Hi friends, good morning, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. ఇలా రోజు తాజా ఆర్గానిక్ ఆకుకూరలు కాయగూరలు తింటూ రోజు అరగంట వాకింగ్, హాఫ్ అన్ అవర్ సూర్య నమస్కారాలు, యోగా, ప్రాణాయామాలు చేసుకుంటూ చాలా హ్యాపీగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉన్నాను. మీరు కూడా ఇలాగా ఆకుకూరలు పండించుకొని ఆర్గానిక్ ఆకుకూరలు కాయగూరలు తినాలని మాటిమాటికి ఇలాంటి ఆకుకూరలు వీడియోలు పెడుతున్నానండి. చూడండి, ఆ రూఫ్ గార్డెన్లో ఆకుకూరలండి, తోటకూర ఎంత బాగా వచ్చింది చూడండి, తాజాగా ఎంత బాగుంది చూడండి. ఈ తోటకూర వేసి 3 వీక్స్ అయిందండి. ఎంత లేతగా, ఎంత ఫ్రెష్గా, ఎంత బాగుందండి. ఆర్గానిక్ తోటకూర, ఎలాంటి ఎరువులు లేక కెమికల్స్ లేకుండా హ్యాపీగా ఇలా మన రూఫ్ గార్డెన్లో మనం పండించుకుని తింటే ఆరోగ్యానికి మంచిది కదండి. ఈ తోటకూరను AMARANTHAS అంటారు. ఆకుకూరల రాణి, క్వీన్ ఆఫ్ the leaves తోటకూర. ఆరోగ్యం చాలా మంచిదండి. ఇందులో విటమిన్స్, పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. పోషకాలు కానీ తోటకూర ఆరోగ్యానికి దివ్యౌషధం, చాలా మంచిది. ఇందులో vitamin A, vitamin B, vitamin B3, B6, vitamin K, vitamin C, vitamin D, vitamin E పుష్కలంగా ఉన్నాయి. ఈ విటమిన్స్తో పాటు iron, calcium, sodium, phosphorus, potassium, selenium and ఖనిజ లవణాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. ఇలా ఫైబర్ అధిక మోతాదు ఉంటుందండి తోటకూర. ఈ ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల ముఖ్యంగా వెయిట్ లాస్ బాగా దోహదపడుతున్నాను. వెయిట్ లాస్కి ఉపయోగిస్తున్నాను. వారం 2-3 సార్లు మనం తోటకూర కర్రీస్ తింటుంటే ఆరోగ్యం చాలా మంచిదండి, వెయిట్ లాస్ బాగా దోహదపడుతుంది. మా రూఫ్ గార్డెన్లో తాజా ఆకుకూరలండి చూడండి, పాలకూర అండి, పాలకూర, తోటకూర కుండీలు ఎందుకు ఎంత బాగుంది చూడండి. ఇంత పునర్నవన్, తోటకూర కంటే ముందుగా పునర్నవ ఆకు చూడు, తాజాగా ఎంత బాగుంది చూడండి. పునర్నవ తెల్లగలిజేరు నాసిరాకు అంటారు కదా, ఎంత బాగా వచ్చింది చూడండి. కుండీల నిండా తోటకూర చూడండి.
అది చూస్తుంటే పచ్చాకు తినాలనిపిస్తుంది కదండి, ఎంత బాగుంది చూడండి. చూడండి ఇవన్నీ కూడా తోటకూర, కుండీలు కూడా ఎంత బాగుంది చూడండి. ఈ టబ్బల నిండా తోటకూర ఎంత బాగుంది చూడండి. మధ్యలో శాంతం వేసానండి. ఇది ఎర్ర ఎర్ర తోటకూర అండి. తోటకూర రకాలండి. ఇది ఎర్ర ఎర్ర తోటకూర ఎంత బాగుందండి. ఇప్పుడు ఈ తోటకూర హార్వెస్ట్ చేద్దారండి. మా రూఫ్ గార్డెన్లో కుండీల్లో తోటకూర హార్వెస్టింగ్ అండి. వెళ్ళ తాజాగా ఎంత బాగుంది చూడండి. లేత కాళ్ళు, ఈ కాళ్ళతో పాటు వండుకోవచ్చండి. ఈ ఆకుకూరని మనం పప్పుతో కలిపి వండుకోవచ్చు. పప్పుతో కలిపి వండుకుంటే ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి కదండి, ఆరోగ్యం చాలా మంచిది, బోన్ స్ట్రాంగ్గా తయారవడానికి బాగా ఉపయోగపడుతుంది. ఈ తోటకూరలో కాల్షియం, ఐరన్ అధిక మోతాదులో ఉంటుందండి. ఇందులో ఉండే కాల్షియం బోన్ స్ట్రాంగ్గా తయారవడానికి, ఇంకా కీళ్ళ నొప్పులు తగ్గడానికి, మోకాళ్ళ నొప్పులు తగ్గడానికి బాగా దోహదపడుతుంది. ఆరోగ్యం దివ్యోషధం. ఫైబర్ అధిక మోతాదులో ఉంటుంది కదా, తోటకూరలో ఉండే ఫైబరు జీర్ణశక్తిని పెంపొందిస్తుంది, డైజెషన్ ప్రాబ్లమ్స్ తగ్గిస్తుంది బాగా. కాన్స్టిపేషన్, మలబద్ధక సమస్య నివారణ కూడా బాగా దోహదపడుతుంది. ఈ తోటకూరలో ఉండే పొటాషియం హార్ట్ ప్రాబ్లమ్స్, గుండె సమస్యల నివారణగా బాగా దోహదపడుతుంది. బ్లడ్ ఫ్రీగా రక్త ప్రసరణ బాగా దోహదపడుతుంది. ఇంకా రక్తశుద్ధి కూడా బాగా దోహదపడుతుంది. ఇన్సులిన్ కంట్రోల్ చేస్తుంది. టైప్ 2 డయాబెటీస్ నివారణకు బాగా దోహదపడుతుంది. ఇంకా బీపీ తగ్గడానికి, హైపర్ టెన్షన్ తగ్గడానికి బాగా దోహదపడుతుంది. తాజాగా చాలా బాగుంది కదండి. ఇలా మీరందరూ కూడా ఇలా తోటకూర పెంచుకొని రూఫ్ గార్డెన్లో తింటారు కదండి. హెల్త్ is వెళ్తున్నారు కదా, ఆరోగ్యానికి మించి ఐశ్వర్యం లేదండి. ఆరోగ్యంగా ఉంటే మనం ఏదైనా సాధించగలం.
ఇలాగ ఆకుపచ్చ చూడండి, తాజాగా ఉండే ఆకుకూరలు మనం సొంతంగా పండించుకొని తింటుంటే ఆనందం వర్ణాతీతం అండి. రోజు మొక్కలు నీళ్ళు పోస్తుంటే ఇలాగ చిన్న చిన్న విత్తనాలు వేసుకొని మొక్కలు పెంచుకొని రోజు మొక్కలు నీళ్ళు పోసి మొక్కలు రోజు రోజు పెరుగుతుంటే బుడిబళ్ళ నరకల పాపాయిలు బుజ్జాయిలు పెరుగుతున్నట్టు చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. ఆనందం వర్ణాతీతం అండి. రూఫ్ గార్డెన్ రోజు ఉదయం ఒక గంట, సాయంకాలం ఒక గంట ఈ పచ్చని చెట్ల మధ్యలో గడుపుతుంటే చాలా హ్యాపీగా ఉంటుందండి. శారీరక శ్రమ, మానసిక ఉల్లాసం వర్ణాతీతం అండి. ఆరోగ్యం ఎంత వచ్చింది చూడండి. మా మనవడికి 2 వారాలకు ఒకసారి ఇలాగ ఆకుకూరలు పంపిస్తూ ఉంటాం. రూఫ్ గార్డెన్లో పండించి ఆర్గానిక్ ఆకుకూరలు పంపిస్తాం. ఇప్పుడు అబ్బాయికి ఇవ్వడానికి కోస్తున్నాడు. చాను పంపడం. చూస్తుంటే ఇంకా చూడాలనిపిస్తుంది కదండి ముందు ముందుగా. తాజాగా ఎంత బాగుంది చూడండి. ఇది బాగా మిక్సీలో వేసి పేస్ట్లా తయారు చేసి తలకు రాసి వెంట్రుకలు రాసుకుంటే చుంటు తగ్గిపోతుందండి. వెంట్రుకలు కూడా ఏపిక పెరగడానికి బాగా దోహదపడుతుంది. సరిపోతుంది. చాలా ఎక్కువ వచ్చింది కదా, ఇంకా ఉంది చూడండి. గుండె నిండుగా ఉందండి, కళ్ళ పండుగ ఉంది కదండి. చూస్తుంటే ఇంకా చూడాలనిపిస్తుంది కదా. చూడండి నిండుగా గుండెలు నిండుగా ఎంత బాగుంది చూడండి. Thank you. చాలామందికి తోటకూర కర్రీ అంటే చాలా ఇష్టం ఉండదండి చాలామందికి. ఈ తోటకూరలో ఉండే ఆరోగ్య ప్రయోజనాలు, హెల్త్ బెనిఫిట్స్ గురించి తెలుసుకుంటే అందరూ ఇష్టంగా తినడానికి అవకాశం ఉంటుందండి. ఇందులో ఉండే ఏ విటమిన్, తోటకూరలో ఉండే ఏ విటమిన్ వలన కంటి చూపు మెరుగవుతుంది, దృష్టి లోపాలు నివారించబడతాయి, ఇంకా రేసీకటిని కూడా తగ్గిస్తుంది బాగా. ఇందులో ఐరన్ అధిక మోతాదులో ఉంటుంది కదండి. ఇందులో ఉండే ఐరన్ బ్లడ్ ఇంప్రూవ్ అవ్వడానికి బాగా దోహదపడుతుంది. కాల్షియం అధిక మోతాదులో ఉంటుంది కదా, ఈ కాల్షియము ఆర్థరైటిస్ తగ్గించడానికి, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు తగ్గడానికి, బోన్ స్ట్రాంగ్గా తయారవడానికి బాగా దోహదపడుతుంది.
ఇందులో ఉండే హెల్త్ బెనిఫిట్స్ అమోఘం అండి. అందులో ఉండే ఆరోగ్య ప్రయోజనం అన్నీ ఇన్ని కాదు. ఇది పోషకాలు గనండి తోటకూర, ఆకుకూరలో రాణి. ఈ తోటకూర మనం అనేక రకాలుగా ఉపయోగించుకోవచ్చు. పప్పులో కలిపి వండుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, టమాటాతో కలిపి కర్రీ చేసుకోవచ్చు. ఫ్రైడ్ రైస్లో కూడా తోటకూర వేసి చాలా బాగుంటుందండి. పచ్చడి తయారు చేసుకోవచ్చు. ఇంకా గారెలు చేసినప్పుడు చిన్న చిన్న ముక్కలు కట్ చేసి గారెల పిండి కలిపి గారెలా కూడా చేసుకోవచ్చు. ఇన్ని రకాలు ఉపయోగించుకోవచ్చు కదండి. ఈ తోటకూర అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కదా, పోషకాలు కానీ కదా. వారానికి 2-3 సార్లు తింటే మనం ఆరోగ్యం చాలా మంచిదండి. ఫైబర్ అధిక మోతాదులో ఉండడం వల్ల మనకు వెయిట్ లాస్ బాగా దోహదపడుతుంది. ఈ తోటకూరలో ఐరన్ అధిక మోతాదులో ఉంటుంది కదండి. ఐరన్ ఎక్కువ ఉండడం వల్ల మనకు రక్తహీనత, ఎనిమిక్ ప్రాబ్లం బాగా తగ్గడానికి ఇది బాగా దోహదపడుతుంది. ఎర్ర రక్తకణాలు అభివృద్ధికి బాగా తోడ్పడుతుంది. ఫైబర్ అధిక మోతాదులో ఉంది కదా, ఈ ఫైబరు LDL cholesterol తగ్గిస్తుంది, HDL కొలెస్ట్రాల్ను డెవలప్ చేస్తుంది. తోటకూర ఫ్రై చేసుకోవచ్చండి. పెసరపప్పు, కందిపప్పు, శనగపప్పు కలిపి వండుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు. ఇంకా ఇవి గారెలు కూడా చేసుకోవచ్చు అండి. గారెలు పిండి కలిపి గారెలు చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. అన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చు. తాజాగా ఎంత బాగుంది చూడండి. మన మార్కెట్లో కొనేది తాజాగా ఉంటుంది కదండి. అందులో పురుగులు మందు చల్లుతారు కదా, పురుగులు రాకుండా ఉండడానికి మందు చల్లుతారు, రసాయన ఎరువులు ఎక్కువ ఉపయోగిస్తారు కదా, కెమికల్స్ ఎక్కువ వాడతారు కదా. తాజాగా ఆర్గానిక్ ఆకుకూరలు మనం పండించుకుని తింటే ఆరోగ్యానికి దివ్యౌషధం. మనకి ఎలాంటి అనారోగ్య సమస్యలు మన దరిజారు. ఈజీ అండి. మట్టి తయారు చేసుకొని 4 గింజలు ఉంటాయి, ఆవాల్లో 4 గింజలు ఉంటాయి. చల్లేస్తే 2 వీక్స్ 3 వీక్స్ కంత చాలా చూడండి ఎంత గుబురుగా ఏపుకి ఎంత బాగా వచ్చేసింది చూడండి ఆకు.
చాలా తొందరగా వచ్చేస్తాను తోటకూర. వీడియో పెడతాను చూడండి. ఇంతకుముందు వీడియోలో కూడా ఆకుకూర పప్పు కర్రీ, ఇంకా కూడా తోటకూర అనేక రకాల కర్రీలు తయారు చేశాను. వీడియోలో ఉన్నాయి, యూట్యూబ్లో వీడియోలు చూడండి. ఎంత వచ్చింది చూడండి. ఈ రెండు కుండీలు, ఎంత మూడు కుండీలు ఎంత బాగా ఎంత వచ్చింది తాజా. తోటకూరలో ఉండే ఐరన్ రక్తహీనతను బాగా తగ్గిస్తుందండి. మీరు కూడా ఇలా రూఫ్ గార్డెన్లో ఆకుకూరలు పండించుకొని వీడియో పెడతారు కదండి. వీడియో నచ్చిందండి అందరికీ. Thank you for watching. అందరికీ ధన్యవాదాలండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తారు కదండి. Thank you for watching. అందరికీ ధన్యవాదాలండి. Thank you.